హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV Myakam Kiran. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కన్న తల్లి సుభద్రదేవికి అచ్చపోయే ప్రాణాలు లేవంగా, అయ్యో అన్నం నేడు తల్లి సుభద్ర
ఆ అన్నము నేడు తల్లి సుభద్ర
బండి కళ్ళ పెట్టినాది ఓ దేవుడా,
తల్లి బందుకల్లా పెట్టినాది ఓ దేవుడా,
తల్లి గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడో,
తల్లి గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడా,
తొట్టెలున్న పిల్లగల్లా నారాయణ,
ఆ రొట్టెలు నా పిల్లగల్లా నారాయణ,
కొడుకు మోకము చూసే సుభద్రదేవి,
కన్న కొడుకు మోకము చూసే సుభద్రదేవి,
బిడ్డ మోకము చూసే ఓ దేవుడా,
ఆ బిడ్డ మోకము చూసే ఓ దేవుడా,
కుమారా నా కొడుక శ్రీమంతుడా,
నా కొడుకు రారగన్న కొడుక కుమారా,
నా కొడుక రారగన్న కొడుక కుమారా,
నా కొడుకు రారగన్న కొడుక కుమారా,
నా బిడ్డ రావే శ్రీవల్లి నా బిడ్డ,
నా బిడ్డ రావే శ్రీవల్లి నా బిడ్డ,
మీరు ఉంటారని నా కొడుకు,
మీరు ఉంటారని నా కొడుకు,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
నేను కొల్లారికి వల్ల కట్టి నా బిడ్డ,
కొల్లారికి మళ్ళీ కట్టి నా బిడ్డ,
నేను మునిగరాని గుండె పూలా నా బిడ్డ,
నేను మునగరాని కొండ మూలా నా బిడ్డ,
అయ్యో నేనల్ల మునిగినానే బంగారమా,
అయ్యో నేడల్ల మునిగినానే బంగారమా,
నేను మొక్కని దేవుడు లేడే నా బిడ్డ,
నేను మొక్క దేవుడు లేడే నా బిడ్డ,
నేను మునిగని గుండావు లేదే బంగారమా,
మునిగని గుండాము లేదే బంగారమా,
చెయ్యని పూజారు లేవే నా బిడ్డ,
చెయ్యని పూజలు లేవే నా బిడ్డ,
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, శ్రీమంతారాజా, బిడ్డరావే బిడ్డో, బిడ్డనే శ్రీవల్లి, బిడ్డనే శ్రీవల్లి, 9 మాసాలు నిన్ను మోసి బిడ్డో, నుల్లెడు బేగుల్లా నిన్ను కన్నా బిడ్డ, మురుగడు నూనైనా నేను అంటుకోని బిడ్డో, నిన్ను సాదుకునే బాకి ఆ దేవుడి లేదు, కొడుకరారా కొడుకా శ్రీమంతారాజా,
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, శ్రీమంతారాజా, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే శ్రీవల్లి, బిడ్డనే శ్రీవల్లి, ఇక 9 మాసాలు నిన్ను మోసి బిడ్డ, ఇక నుల్లెడు వేగుల్లా నిన్ను కన్నా బిడ్డ, మురిగడు నైనా నేను అంటుకోని బిడ్డ, నేను సాదుకునే బాకి ఆ దేవుడి లేదు, కొడుకరారా కొడుకా శ్రీమంతారాజా,
బిడ్డరావే బిడ్డ, బిడ్డనే శ్రీవల్లి,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే శ్రీవల్లి,
మిమ్మల్ని కన్నా బిడ్డ నా బిడ్డ, అయ్యో నిన్ను కన్నా గాని రాతగానే
నేను అన్నా గాని రాజగానా లేదే,
కానీ భూమి వేసి బిడ్డ, కానీ భూమి వేసి కష్టమేమి బిడ్డ,
కానీ భూమి చేసి కష్టమేమి బిడ్డ,
కష్టమేమి బిడ్డ, నేను చూడాలే
కష్టమేమి బిడ్డ, నేను చూడరానే,
నీ సుఖమేమి బిడ్డ, నీ సుఖమేమి బిడ్డ, నేను చూడాలే
నీ సుఖమేమి నేను చూడానే.
పోతల్ల పోతల్ల బిడ్డ నా బిడ్డ,
పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నా మాట తీరినాదే బంగారమా.
అయ్యో నా బాగి తీరినాదే బంగారమా.
ఏడేడు మేడల్ల చూడుండ్రి, కన్న తల్లి సుభద్రదేవి ఆమె వచ్చిపోయే జీవనం అవుతుంది. ఆ యమునితోనే కొట్టాడుతుంది. ఎందుకొరకని అంటే నా భర్త నా దగ్గర లేకపాయే, ఇప్పుడు నా భర్త నా దగ్గర ఉంటే నా ఇద్దరు పిల్లలు తీసి నా భర్త చేతుల్లో పెట్టి నా భర్త కళ్ళ ముందట నేను కళ్ళు మూస్తే నాకు సచ్చిన జీవికి సర్గముడతా అనుకుంటుంది.
అయ్యా
కానీ ఆ భర్తతో వస్తుంది. కచేరి మీద ఉన్న రారాజు కప్పుడే రాజ్యమేలిన రారాజు, నేను ఇంటికి వెళ్ళిపోయి నా భార్య చేత 5 కమలాల అన్నం భోంచేసి వస్తా, నా కొడుకు శ్రీమంతుడు నా బిడ్డ శ్రీమతితోని కొద్దిసేపు ఆడుకొని పాడుకొని వస్తానని భవనాల బేటికి వచ్చానే. ఇక భవనాల బేటి కన్నా రావచ్చనా,
రాజు భవనాల వేడి కన్న రాయవచ్చనా.
భార్యాముఖం చూస్తే రారాజు
ఆ భార్య మోకంబు చూస్తే రాజు
ఇక జాలిగుండె నారాయణ,
జాలిగుండే తల్లువానే నారాయణ,
అయ్యో గుండెలకు వెల్లువానే రారాజుకో
గుండెలకు వెల్లువానే రాజుకు.
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరాల చిన్నదాన సుభద్రదేవి,
నా బావరావు చిన్నదానా సుభద్రదేవి.
ఇక ఎన్నాడు లేదమ్మా నా భార్య.
అయ్యో ఎన్నాడు లేదమ్మా నా భార్య,
ఇంటి లోపల ఇద్దరు పిల్లగల్లా ముందర పెట్టుకొని తిరుమంచ వరకుల మీద కలకల కలకల కంటతాడ పెడతాను బామో. నీ నీలారి కళ్ళకు నీళ్లు తిరుగుతున్నాయి, గవ్వలాంటి కళ్ళకు రవ్వలో సిరుకు అడుగుతాను బామా, నీకు వచ్చినట్టు బాధలమ్మా నా భార్య.
నీకు వచ్చినట్టు బాధలమ్మా నా భార్య.
ఇక నాతో చెప్పరాదే సుభద్ర.
నా భార్య చెప్పరాదే సుభద్ర.
నాదరావే నాదా నాద ప్రాణానాదో,
నాదరావే నాదా నాద ప్రాణానాదా,
నాదరావే నాదా నాద ప్రాణానాదా,
ఏమైందమ్మా?
నాదరావే నాదా నాద ప్రాణానాదా.
నేను పోతా ఉన్నా
శివ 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 బామా సుభద్రదేవి, అయ్యో
ఓ నాదా, అయ్యో నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా,
కొడుకు పైన ఉన్నారా బిడ్డ పైన ఉన్నారా,
మన కొడుకు బయలవనారా బిడ్డ బయలవనారా.
ఓ నాదా
బామా
నా ప్రాణం పోతుంది నాదా, నేను బతికినంతసేపు నేను బతకలేనయ్యా.
సుభద్రదేవి,
మన ఇద్దరు కొడుకులు పైలము, మన బిడ్డ శ్రీవల్లి పైలము నాలో. ఈ మొలంగూరు గ్రామం లోపల కస్తూరి వారిల్లల్లా ఆ తల్లి అనసూర్య ప్రాణం చేయబట్టి వల్ల నా ప్రాణం పోతుంది రాదా.
బామా
ఆ తల్లి అనసూర్య ప్రాణం పోవంగా తనదన్న బిడ్డల మీదికి ప్రాణం ఎంత కొట్టుకున్నదో, ఆ ఇద్దరు కొడుకుల మీదికి ఆ తల్లి మనసెంత కొట్టుకున్నదో, చేసుకున్న భర్తను విడనాడినట్టు నాదా నీ జంట వాసిపోతన్నా, నీ నీడ వాసిపోతన్నా నాలో.
బామా
అయినా నేను ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నానో నాదా, నాకు భర్త ముంగటి నా చావని బంగారు చావనుకుంటానయ్యా. అది చూడుండ్రి అవ్వలారో, అందరికీ దొరకని ముత్తైద సావు. భర్త బతికున్నప్పుడు భార్య చనిపోతే అది ముత్తైద సావన్నారమ్మో. ఐదుగురు ముత్తైదలు వచ్చి స్నానం పోపించేవారు గంగ ఓడవాల బియ్యం పోసి గదవల కింద గంధం పెట్టి చెంబలకు బస్సు పెట్టి రూపాయి ఎడలకు బొట్టు పెట్టి సిగరెట్ల సిరిమల్ల పువ్వు పెట్టి చచ్చిపోయిన ఆడదాన్ని తీసుకొని పోయి పేడల్లా వంట పెడితే చచ్చిపోయిన ఆడది కూడా మరో పార్వతమ్మ కన్నబడుతుందాట. ఓ నాదా శుభసేన రాజా, కానీ ఒక్క మాట చెప్పుతానా, నా ప్రాణం పోతందన్న బాధ నాకు లేదు.
బామా
నేను ఇద్దరు కొడుకుల కన్నా మనకొక్క బిడ్డ పుట్టింది నాదా, ఈ జన్మకు ఈ జీవితం చాలు నాదా. ఇన్ని రోజుల బట్టి నాదా నీ తోడుకుంటే నా జన్మ ధన్యమైపోయింది. నీ నీడ నా కనుమూసినా నాకు పుణ్యమే కలుగునయ్యా. మళ్ళా నాకు జన్మ అనేది ఉన్నట్టయితే ఏడేడు జన్మల దాకా నువ్వే నాకు భర్తవై పుట్టాలే, నేనే నీకు భార్యనే పుట్టన్నాను భగవంతుని వేడుకుంటానయ్యా అని కన్న తల్లి చూడండి అవ్వలాలా, కన్న కొడుకు ఇద్దరు పిల్లగన్న చిన్న పిల్లలు తీసింది, భర్త చేతుల్లో పెట్టింది. పెద్ద కొడుకు మందరాజు నాదా, కొడుకు శశిరేఖ భైరవు, కొడుకు శ్రీమంతుడు, మన బిడ్డ శ్రీవల్లి భైరవు నాదా. పిల్లలు నాదో కోపం వచ్చి నువ్వు కొట్టినా నేను చూడరాదు నాదా, మన పిల్లలు తిట్టినా చూడరాదు. ఒకవేళ కోపం వచ్చి ఓ పిల్లగాళ్ళు మీరు అవ్వగాను అవ్వగండాల పుట్టిండు అని ఒక్కవాడంటే రాదో, మన పిల్లలు మా తండ్రి మమ్మల్ని తిట్టిండు అని పోయేదో వల్ల ఏ బాయిల పడి చచ్చిపోయినా ఏ మందు తాగి చచ్చినా నా కడుపు గంటి పోతుంది నాదా. మన పిల్లలు బయలు అన్నది ఆ తల్లి సుభద్రదేవి చూడుండ్రి ఎవరారా. మనిషి ప్రాణము అని అన్నట్టయితే మనిషి అనేటి వాడు తిన్న అన్నము కూడా మనకు అరిగేదాకా భూమి మీద ఉంటావన్న నమ్మకం లేదు మానవుడు. కన్న తల్లి చూడుండి భర్త చేతుల్లో ఆ పిల్లలు పెట్టింది. నా పిల్ల విల్లా కొట్టుకోని ప్రాణాలు ఇవ్వవచ్చనా.
ప్రాణాలు ఇరవట్టనా,
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు విడవబట్టనా.
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇరవట్టనా,
విల్ల కొట్టుకొని సుభద్రదేవి
బామా
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇరవట్టనా.
ఆ రామ నువ్వే రామ, అయోధ్యపతి రామ
రామ రామ అయోధ్యపతి రామ,
బామా. ఓ బామ సుభద్రదేవి, నన్ను మోసము అయ్యా మనసెట్లా ఒప్పినావే,
నన్ను మోసము చెయ్యా మనసెట్లా పట్టినాలే,
నువ్వు లేని జీవితము నేనెట్లా గడపవాలే.
నువ్వు లేని జీవితము నేనెట్లా గడపవాలే.
ఓ బామ సుభద్రదేవి, ఎన్ని రోజుల బట్టి సత్తనన్న మాట నువ్వు ఒక్కనాడన్నా చెప్పబోతువే బాబా. అందుకొరకే అంటారు చూడుంది ఎవరారా అక్కరారా, లండకు దొంగకు నూరేళ్ళు ఆయుసాట, ఐదోళ్ళకి అర్ధాయుసాని అంటారు. బాబా ఏడు ఎంత మగోడు చచ్చిపోయి ఏకుల గుళ్ళంతా తల్లి భూమి మీద బతుకుంటే కన్న పిల్లగాళ్ళకు కొంగు అడుగు చుట్టుకొని చేనుకొక్క కైకిలి వేసి దంచలో ఇసురపోయి కోడింటి కొట్టాల నుంచి బావనింటి భాషను తోమి కన్న పిల్లల దాదుకునేది కన్న తల్లంటారే బాబా. అన్ని పూలు వేరైన అర్థములు వేరు, ఆడోళ్ళ మర్రం ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైన మోసములు రెండు మగవాళ్ళ మర్రం మగవాళ్ళ కెరకాట. ఇద్దరు పిల్లలు, మన కొడుకు శ్రీమంతుడు, మన బిడ్డ శ్రీవల్లి పసివిందలు కసిగాయలు. అందుకొరకే అంటారు మగవాడు చేతిలో మన పిల్లగాడు దక్కబోడు, ఆడవాళ్ళ చేతులనే అర్థమాగబోదాట బాబా. ఓ బామ సుభద్రదేవి, మన సంసార జీవితం లోపల మనకు ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు చవడమన్నా,
ఒకనాడు లల్లి ఒకనాడు దౌడవంటరా,
ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు చవడం ఎరగలే. ఎడమ చేత నిన్ను కొట్టలేదు, పల్లెత్తి మాట నిన్నా లేదు బావా. నాకు మోసము అయ్యా మనసెన్నా వదినాదే,
నన్ను మోసము చెయ్యా మనసెట్లా పట్టినావే,
నువ్వు లేని జీవితం నేనెట్ల గడుపును. ఓ బావ సుభద్రదేవి బావా,
ఆ రామ రామ అయోధ్యపతి రామ
వల్ల వల్ల రాములైనా వల తేరుతున్నాడమ్మా.
వల వల్ల రాజునైనా వల తేరుతున్నాడమ్మా.
భర్త లేని ఆడది భూమి మీద బతుకుతుంది. భర్త లేని ఆడళ్ళు కడుపులో పుట్టిన పిల్లగాళ్ళు ఉంటే భర్త మీద ప్రేమలు పిల్లగాళ్ళని చేసుకొని పిల్లగాళ్ళు చూసుకుంటే ఆడది బతుకుతుంది. కానీ భార్య లేని మగవాడు మగవాడు బతకలేడే.
భార్యలేని మగవాడు మగవాడు బతకలేడే.
భర్త లేని ఆడది 10 మంది ఉన్న కాడికి పోతుంది, కడుపులో దుఃఖం నోటల్లో పోసుకుంటది. ఆడోళ్లకు అంటే వరకు ఆ దుఃఖం పోతుంది, కానీ మగవారికి కట్టదెల్లారదే బాబా.
ఆ
10 మంది ఉన్న కాడికి పంచాయతీ పోతాడా, ముగ్గురున్న కాడికి ముచ్చట పోతాడా మగవాడు, నలుగురున్న కాడికి నవ్వడానికి ఓడు. తన బాధ తన దుఃఖం లోలోన పెట్టుకొని లోలోన ఉంటాడు కానీ మీదికి చెప్పుకోడు మగవాడు.
ఆ
కలకల కలకల కంటతార పెడతాడు రాజు, వల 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 తేరుతున్నాడు.
ఆ ఆ
అందుకొరకే అంటారు ఆ వలాల అక్కలాలు ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి.
ఆ
ఆగో మరటువంటి ఒక ఇద్దరు పిలగళ్ళు కలకల కలకల కంటతార పెడతారు. కసి ఇద్దరు కసిగాయలు
ఆ
బర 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 కొండ పొడుగుత మంటలేస్తున్నది. ఎండటువంటి శరీరం పిండి అయిపోతున్నది. ఆగో ఆ రాజు కాటానికి దండం పెట్టుండు, పోదాం పారని చెప్పి ఆ చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సన్నిళ్ళ తానమంటారా అని గంగ బయటికి వెళ్ళిపోయి శ్రీగంగ స్నానాలు చేస్తున్నారు. ఆగు గంటడు గంటలు మధ్యాహ్నం నుంచి ఏ పోదాం పారి పోదాం పారి ఎందుకొరకంటే చుట్టాల బాంధవులు ఏమంటారు, చచ్చిపోయిన వాళ్ళ ఇంటి లోపల మరి నిద్ర చేయకూడదు, మనం పోదాం అవతల బస్ స్టాండ్ లో వండుకొని పోయిన మంచిదని ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారు. రాజునేమన్నారు, రాజా ఇక నువ్వు పూల పుష్పాలు పట్టుకొని ముందు నడిస్తే మనం అందరం ఇంటికి పోదామన్నారు. ఆగో రాజు పూల పుష్పాలు పట్టుకొని వల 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 పేరుకుంటా ఆ ఇంటికి వచ్చే వరకల్లా మరి చచ్చిపోయిన కాడ దీపం ముట్టించున్నది. ఆ దీపం కాడ పూలు పత్రేసి ఫోటో ఆ దీపానికి దండం పెట్టి ఆ ఇక్కడికి నీ బాధ తీరింద బామా సుభద్రదేవి అని ఆ రాత్రికి ఆ భార్య జ్ఞాపకాలతో తెల్లారింది. భార్య జ్ఞాపకాలతో తెల్లారింది. తెల్లవారితే రెండొక రోజు, మళ్ళా తెల్లవారితే మూడొక రోజు, 3 రోజులు నాడు పిట్టకు పెడుతున్నారు. పిట్ట పెడితే పిట్ట పుట్టలేదు నాకు. కన్న తల్లి ఆత్మ కొడుకు మీద కొట్టుకుంటున్నది. ఓయమ్మా ఒరి కొడుకా, మంత రాజా నీకే పాపం ఎత్తిరా కొడుకా, నీ చేత నాకు అగ్గి పెట్టబోతివి కొడుకా, నీ చేత ఇవల్ల నాకు పిండ ప్రదానం లేకపోతివిరా కొడుకా అని. అట్లా అయోధ్య నాడు పక్షి పెడితే అయోధ్య నాడు కూడా పక్షి ముడతలేదు. 9వ రోజు నాడు చిన్న కర్మ, 11వ రోజు నాడు ఆ పెద్ద కర్మ జరిపిస్తున్నారు. రామ రామ.
ఆనాడు దినమందు భార్య పేరు మీద పండుగలు చేసిండు. ఆడళ్ళ చేతి లోపల అర్థమాగది, మగవాళ్ళ చేతి లోపల పిల్లగాళ్ళు దక్కరు. ఇప్పుడే నా కొడుకు కాదంటే కోడలి చేతి లోపల పిల్లగాళ్ళ పెట్టి పెంచి పెద్ద ఇవ్వంటనా అని ఆగో మామ బయలుదేరి కోడల దగ్గరికి రాని, ఓ పిలగోయ్, మరి కస్తూరి వారి ఇళ్ళల్లా ఆ తల్లి అనసూయ అవ్వలేదని మరి మనవరాలు స్రవంతి
ఓయ్ ఓ పిల్లగా, కళాకారులకు రెండోసారి ఛాయ వచ్చిందవా? ఇక ఛాయ అయినాక మళ్ళీ అంతగా తెప్పుకున్నాము.
ఆవు బంద్.
ఇవాళ వద్దు, ఉన్నోళ్ళు పోతారు.
ఏ దారిన వస్తావే అమ్మమ్మ అనసూర్య, నాకెట్లగల్లా పడతావే అమ్మమ్మో అనసూర్య.
దారులలో ఏడు తీల దారులలో ఏ దారిన వస్తావే మాయమ్మ సూర్య, ఎట్లగల్లా పడతావే మాయమ్మ సూర్య.
అయ్యో ఇంత పాపపు దేవుడు నిన్నింతలేడవా పిల్ల, నువ్వు ఏతో ఆడవస్తావే అమ్మమ్మ అనసూర్య, మాకెట్లగల్లా పడతావో అమ్మమ్మో అనసూర్య.
ఏడేడు దారులలో ఏడు తీల దారులలో ఏ దారిన వస్తావే అమ్మమ్మ సూర్య, ఎట్లగల్లా పడతావే అమ్మమ్మ సూర్య.
నేను పోతున్నా పోతున్నా
అయ్యో నా మనవాడా
నా మనవారాల స్రవంతి, నా మనవాడా చిరంజీవి,
నేనెళ్ళి పోతన్నా నా తోవా చూడకు.
మీరు పుట్టినాడు నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డా. నా బిడ్డ బిడ్డ అని నేను సరస్సు సంకరేసి మురిసి ముద్దు పెట్టుకొని నీకు లాలి పాట వాడినా, నీకు జోల పాట వాడినా, నన్ను దేవుడు వరవాలేదు, నన్ను నరుడంటా నమ్మలేదు.
అయ్యో నా మనవాడా, అయ్యో నా మనవాడా,
నేను ఉండానా అని అన్నానా,
అయ్యో నా మనవాడా,
నేను పోతానా అని అన్నానా?
అయ్యో నా మనవాడా,
చేన్లల్లా సిలకల్లా నాకిల్లు కట్టిండ్రా, నేనెళ్ళిపోతున్నా నా మనవారాల సావంతి, నీకు నాకు వాసింది ఓ మనవాడా చిరంజీవి.
ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే అమ్మమ్మ సూర్య, ఎట్టగల్లా పడతావే అమ్మమ్మ సూర్య.
కానీ కానీ పిలగా ఆత్మగల్లా అమ్మమ్మ సూర్యవ్వ పేరు మీద మనవడు చిరంజీవి మనవరాలు స్రవంతి ఆ దానం చేసుకున్నందుకు కలల నీడల్ల గల్లబడిపోని అమ్మమ్మ సూర్యవ్వో.
రామ ఓయ్
ఓ పిలబోయ్, మరి అమ్మమ్మ కస్తూరి వారి ఇళ్ళ అనసూర్యవ్వ లేదని, మరి మనవడి గల్ల అరవిందు, మనవడు మనవరాలు శ్వేత, తర్వాత కొంచెం ఆయన
ఇప్పుడు ఇచ్చిన
ఇప్పుడు 60 స్రవంతి చిరంజీవి ఇద్దరి పేర్లే.
తర్వాత వాడు అయిపోయిందా?
మళ్ళా
తర్వాత మళ్ళా తర్వాత నా పేరు
తర్వాత మళ్ళీ ఇద్దరు అయిపోయింది కాబట్టి తర్వాత
కొంచెం ఆయన
కొంచెం ఆయన.
హరి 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 హరి
మళ్ళా కొంచెం కొద్దిగా.
ఆ రాజులే శుభసేన రాజు. ఆ రాత్రికి అట్లా గడిచిపోయింది. అట్లా దినదిన ప్రవర్తన 11 రోజులు వెళ్ళే 11 రోజుల తర్వాత మరి ఇద్దరు పిల్లలు శ్రమ పాలకూతులేసి పిల్లగాళ్ళు కలకల కలకల కంటతాళ పెడుతున్నారు. వల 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 తేరుతున్నారు. అందుకే అంటారు అయ్యో ఇప్పటికైనా అప్పటికైనా అవ్వగల్ల నాడే బువ్వ అంటారు, పాలు గల్ల నాడే పాశం అంటారు. అవ్వ కరువు అయితే బువ్వ కరువు అవుతుంది, పాలు కరువు అయితే పాశం అన్నవు కరువాట. తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలాట. మరి తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కండ ఖర్జూర పండు కన్న కన్న కడుపు తీపి గొప్పదాట. అరరరరరే కన్న తండ్రి ఏమనుకున్నాడు, అయ్యో భగవంతా నా కొడుకు కాదన్నాడు, నా కొడుకు కాదన్నా నా కోడలు ఇన్ని రోజులు బట్టి మరి కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డ లెక్క చూసుకున్నాము, మేము అరుచుకున్నాము. ఇద్దరు పిల్లలు పట్టుకొని కోడలు బేటికి పోయి కొన్ని పాలు పోయి వంట కింద మాడకు సవరంటు వంటనా అని ఆ ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకొని ఆ కోడలు బేటికి ఆ బయలు వస్తున్నాడయ్యా శుభసేన మహారాజు. ఎట్లా వస్తున్నాడు? అయ్యో రామ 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 అయ్యో కోడలు నా బేబీ అయినా అయ్యో రామ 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 ఏళ్ళ పట్టుకుని తన దగ్గర పడి అటువంటి పార్వతి వచ్చినాడు. అయ్యో పేరు పెట్టి కోడలమ్మ
పేరు పెట్టి కోడలు
ఆ మెడలకు వచ్చిండు. మెడలకు వచ్చినోడు కొడలా శశిరేఖ, కొడలా శశిరేఖ ఆయన ముదవద్దు అని 3 సార్లు తెలిసిండు ఆ శుభసేన మహారాజు. కొడలా శశిరేఖ ఉన్నవా బిడ్డని మా నాయన వచ్చిన బయటకు రావమ్మా.
ఓ ఎవరు కావచ్చు
ఉందా?
కోడలా అని పిలుస్తాను అని మాల ఇంకెళ్ళి కిందికి నిల్చుంటుంది.
రవి
ఆ
అబ్బో ఎవరు వచ్చింది నన్ను దొరసాని అని పిలుస్తాను.
ఆ ఆ
ఇక ఏకిరంగా నేను వేయిందే కావాలి.
ఆ
ఏకిరంగా దిగ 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 మాలు దిగుతానా అని ఎట్లా దిగుతున్నది కోడలు శశిరేఖ,
ఆ హాయ్ రామ.
ఎట్లా దిగుతున్నది?
ఏ.